అలా పాము ఉంది, దాంతో ఆడుతున్నారు అన్నమాట వీళ్ళందరూ. ఇప్పుడు చూసిరుగా, ఇగో రెండు చేపలు, ఇగో ఎట్లా చేసిర్రు వీళ్ళు, ఇగో దీంట్లో ప్యాక్ చేసేసిర్రు చేపలు అయితే ఇవన్నమాట. తుర్కపల్లి వాటర్ ఫాల్స్ అంటారు ఇది. చూసిరుగా, ఇగో అజంతా గృహాల టైప్, ఇగో ఇవన్నీ చెట్లు ఉన్నాయి. మళ్ళా ఇక ఇది. Welcome back to our channel
Ganesh official.
Ganesh
Right, మనం ఎడికి వద్దాం బావ చెప్పు.
Water falls,
ఏడాది
Turkapalli.
Thurkapally water falls చెప్పు.
Thurkapally water falls.
చలో బాయ్ బాయ్, ఆడ కలుద్దాం.
Full fishes.
చలో చలో.
ఆడ చూద్దాం.
ఇగో ఇలా మన కార్లో ఇదే రెడీ అయిపోయారు అనమాట. తెలంగాణ మన తుర్కపల్లిలో వాటర్ ఫాల్స్ అవుతున్నాయి, దాంట్లో పోతున్నాం. చిటి, ఇగో చిట్టిగాడు. రైట్, నాడు దీంట్లోనే పోదాం నాడు చిట్టి. చలో, ఈ రాజుగాడు ముంగడ కూర్చొని, ముంగడ మనం కూర్చోవాలి కానీ ఏడు కూర్చుంటుండు తెలుసు కదా. రైట్, అదంటే బేటా. చూసిరుగా, మేమైతే ఇప్పుడు తుర్కపల్లి దగ్గర వాటర్ ఫాల్స్ ఉన్నాయి అనమాట, ఆడికి పోతున్నాము. ఇక మన వాళ్ళు అంతా ఇక రెడీ అయ్యారు అనమాట. ఒక్క 5 మినిట్స్లో మనం ఆడుంటాం వాటర్ ఫాల్స్ దగ్గర. మా బావనే పాపం కష్టాల్లో వాడుకుంటా ఇదంతా తుడుచుకుంటా అట్లా ఇట్లా చేసుకుంటా ఉన్నాడు.
చూస్తాం ఆగమ్మా, చూడాలా వద్దా చెప్పు.
ఇగో వీళ్ళిద్దరు ఇక్కడ ఏం చేస్తారు
మా చిట్టిగాడు అన్నమాట వీడు.
తెలుసుగా. ఆడికి పోయినాక రూట్ కూడా చూపిస్తా చూడురి, మస్తు ఉంది వాటర్ ఫాల్స్ అయితే. ఇట్లా గల్లెకి వెళ్ళి పోతూనే ఉండాలన్నమాట. ఈ గల్లెకి వెళ్ళి పోయినాకనే మెయిన్ రోడ్ అనేది వస్తుంది. ఇది తుర్కపల్లి విలేజ్. సరిగా ఇట్లా రోడ్ వెళ్ళింది, రోడ్కి వెళ్ళి ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఈ లెఫ్ట్ తీసుకుంటే సీదా పోతే మనకు ప్రజయ్ వాటర్, అదే ఏమంటారు బాబా, Prajay homes అంట.
Prajay homes,
ఆ ప్రజయ్ హోమ్స్లోనే ఉంటుంది లోపల Home.
homes and villas.
ఇట్లా కుల్లా రోడ్ వస్తుంది, కుల్లా రోడ్కి వెళ్ళి సీదా రావాలి. ఇవాళ లచ్చిగాడేమో బైక్ మీద వస్తుండే చూసారు కదా, ఎందుకంటే వన్ ఆఫీస్ ఉందని చెప్పి బైక్ మీద వస్తుండు. ఇట్లా సీదా కుల్లా రోడ్ ఉంటుంది, ఇట్లా సీదా రావాలి, చక్కగా రావాలి. ఇది అన్నమాట, ఇది మన కంపెనీ రూట్ అంటారు అనమాట. ఈ తుర్కపల్లికి వెళ్ళి టోపీ తీయక ముందుకు వచ్చి ఇది, అప్పుడు టోపీ ఉన్న వచ్చి ఒకటే సీదా తుర్కపల్లికి వెళ్ళి ఒక లెఫ్ట్ తీసుకొని ఒక 1.5 కిలోమీటర్ అట్లా పోతే ప్రజయ్ హోమ్స్ అని ఉంటుంది.
జర మెల్లగా పోనీ మనం.
ఆ ప్రజయ్ హోమ్స్ దాంట్లో లోపల రప్పని గుసాంచాలి, గుసాన్సనే మనకు వాటర్ ఫాల్స్ అనేటివి కనిపిస్తాయి. లేకపోతే అస్సలు ఎవరు చూడనియర్ వాటర్ ఫాల్స్, ఎక్కడ కూడా ఉండే వాటర్ ఫాల్స్. లోపల పోయినాక చూద్దాం నాడు.
ఆడ వాటర్ ఫాల్ ఉంది. అప్పుడు
ఇదే అనమాట. ఇక ఈ లోపలికి ఎంటర్ అయినాక గల్లీ తీయంగానే ప్రమోటెడ్ బై డెవలప్డ్ బై ప్రజయ్ అంట, ప్రజయ్ హోమ్స్ అనమాట. ఇక్కడ విల్లాస్ అవి ఇవి ఉంటాయి. ఈ లోపలికి వెళ్ళి పోవాలి మనం. ఈ లోపలికి వెళ్ళి పోతేనే మనకు అది అనేది కనిపిస్తుంది అనమాట. అది ఉండొచ్చు. ఇగో ఇదే అనమాట మా వాటర్ ఫాల్స్ చెరువు దగ్గరకు వచ్చేసినాం. చూడు, ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. ఎట్లా పోతున్నాయి అంటే వాటర్ అట్లా పోతున్నాయి. అందరు అనంతగిర్స్ ఆయిల్స్ అని అంటారు.
ఇంకా ఫిష్లు ఉన్నాయి.
ఆ చిటి ఒక్క నిమిషం చూడు, మా చిట్టిగాడేమో చెప్తుండో చెప్పు చిటి.
వస్తావా నువ్వు
సో ఏముంది?
వాటర్ ఫాల్స్
ఫిష్ వస్తున్నాయి.
ఫిషెస్ ఉన్నాయి.
ఇంకా ఎట్లా పోతున్నాం మనం
రైట్, వాటర్ ఫాల్స్ దగ్గర పోతున్నాం. చూసారు కదా, ఇగో ఇట్లా సీదా పోవాలన్నమాట. ఈ మొత్తం ఇగో ఇవన్నీ గుట్టలు చెరువులు అవన్నీ కనిపిస్తుంటాయి ఈ రూట్లల్లో. ఇక మధ్య మధ్యలో పాములు అవి ఇవి కూడా ఉంటాయి. వీటిని కూడా అడ్వెంచర్ లెక్క మనం దాటుకొని పోవాలన్నమాట. ఇగో చూసారు కదా, ఈ రోడ్ అయితే ఇగో గిట్లుంది. ఈ రోడ్లకి వెళ్ళి సాక్క గుసాంచాలి ఇట్లనే.
చిన్న కార్తో ఆఫ్ రోడింగ్ కొడుతున్నాం.
ఏంటంటే ఈ అడ్వెంచర్లో మనం నడుచుకుంటూ పోవాలి. దీంట్లో ఏంటంటే మనం కార్లో పోతున్నాం, అదే తేడా అనమాట. వచ్చేసింది వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసినాం. రైట్, ఇగో ఇదే కార్లో వచ్చినాం మనం. చిటిగాడు
చేపలు చూడు.
చిట్టి చెప్పులు అట్లే మమ్మీ.
చూసారుగా చేపలు అన్నీ ఇగో చిన్న చిన్న చేపలు అనమాట ఈ వాటర్ ఫాల్స్ దగ్గర. సౌండ్ కూడా మీకు ఆల్రెడీ వినిపిస్తూనే ఉంది మీకైతే. ఇగో ఇదే అనమాట చెరువు అనేది. చూడు ఇగో వాటర్ ఫాల్స్ అయితే ఇగో దగ్గర చూపిస్తున్నాం మీకు. వాటర్ ఫాల్స్ దగ్గరనే ఉన్నాం మనము. ఇగో చెరువు అనమాట ఇదే. అందరు ఎక్కడెక్కడనో పోదామని ట్రై చేస్తుంటారు, కానీ ఇక్కడికి వచ్చి చూడండి ఒక్కసారి. వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ అనమాట ఇవన్నీ. చూసిరుగా మన వాళ్ళు ఇగో ఎట్లనే వస్తుంది. ఆ రాజ్ కాటరాజ్ చూసిరుగా.
ఇగో చేప ఇప్పుడే చనిపోయింది చూడండి.
ఇగో చూసిరుగా, ఇగో చేప అనేది లోపలికి వెళ్ళి వచ్చేసింది, బయట పడ్డది, ఫ్రెష్ ఉంది, లైవ్ చేప ఇది, చనిపోయింది. సో దీని లోపల వలేసారు. నడు చెలో వాటర్ ఫాల్స్ చూసిరు కదా. అప్పటికి ఇప్పటికి నీళ్ళు దగ్గరకు వచ్చినాయి అలా. చూసిరుగా వాటర్ ఫాల్స్. ఇదే మనం అనుకున్న వాటర్ ఫాల్స్. ఇది ఇంకోటి ముంగట ఉంది, అది కూడా చాలా డేంజర్గా ఉంటుంది, అది కూడా చూడురి. ఆ చెప్పురా అలా చేయడైరా ఇది అడ్రస్.
మన తుర్కపల్లి ప్రజా వాటర్ ప్లాంట్ ఉంటది, దాంట్లో వచ్చేసి అనుకోరే అందరు వచ్చారు అనుకో ఉంటాయి ఈడ. ఇంకా ఏంటంటే ఫ్లో తక్కువ అయిపోయింది, నిన్న మొన్న చాలా ఫ్లో ఉండే అనమాట.
రోడ్డు వెనకాలంతా నీళ్ళే ఉన్నాయి. చెరువు పెద్ద చెరువు అది చూడు, ఇగో ఎంత లోతుంది చూడు.
ఈ చెరువు చూడండి ఒకసారి ఎట్లా ఉంటుందో, మల్కాపేట చెరువు అంటారు దీన్ని.
ఇంకా ఇంకా ఉండు.
మలక్పేట్ తుర్కపల్లి రెండు కలిసి రెండింటి మధ్యలో ఉన్న చెరువు అనమాట ఇది.
ఉండే నీకు రాజమామ రాజు.
ఇది మొత్తం నిండి మత్తడి దుంకుతుంది అనమాట ఇది. ఇక మన Telangana లో చెప్పాలంటే అదే. చూసిరుగా ఇగో అజంతా గృహాల టైప్ ఇగో ఇవన్నీ చెట్లు ఉన్నాయి. మళ్ళా ఇక ఇది ఇగో చూసిరుగా. ఇక మా వాళ్ళు ఇక వాటర్ ఫాల్స్ మీద నడుచుకుంటూ పోతూనే ఉన్నారు. ఇక మా వాళ్ళు అయితే చూసిరు కదా ఎట్లున్నాయి వాటర్ ఫాల్స్, ఎట్లా దుంకుతున్నాయి మొత్తం అట్లుందన్నమాట. ఇక్కడ ఎక్కడ లేదు, చాలా దగ్గరనే ఉంది ఇది అయితే. మన సిటీకి 30 కిలోమీటర్స్ అనమాట ఇది, ఎక్కడ కూడా కాదు. సిటీకి 30 కిలోమీటర్స్. అందరు అక్కడిక్కడ పోదాం అనుకుంటారు కానీ ఇగో ఇది స్పాట్ వచ్చేసి ఇగో ఇదే. ఇంత మంచిగా ఉంది, ఇంత మంచిగా ఉన్నది అయితే ఏడ దొరకదు. వచ్చి తల తీరా ఆనందించండి అందరు మంచిగా.
చూసిరుగా ఇక నేను ఇక దీని మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోతున్నా. ఇగో వాటర్ అయితే ఇగో చాలా డేంజర్గా పోతున్నాయి వాటర్ అయితే. ఫ్లో కూడా చాలా అంటే ఎక్కువ లేదు తక్కువ లేదు, మీడియంలో ఉంది ఫ్లో అయితే. చూసిరుగా ఫ్లో ఇట్లుంది. ఇక మెయిన్ వాటర్ ఫాల్స్ వచ్చేసి చూపిస్తా, ఇదే అన్నమాట మెయిన్ వాటర్ ఫాల్స్. చూసిరుగా ఇట్లా పోతుంది వాటర్ ఫాల్స్ ఫ్లో కూడా. ఇదే మెయిన్, ఇదే చెరువు అండ్ కంపెనీస్ ఇవన్నీ. ఇక మా వాళ్ళు అయితే ఇక్కడ వీడియోలు అవి ఇవి తీసుకుంటారు. చూసారు కదా, మన దగ్గర ఉన్న అత్యంత దగ్గర ఉన్నదంటే ఇది ఒక్కటే అనమాట. మినీ వాటర్ ఫాల్స్ అంటారు దీన్ని, Thurkapally mini water falls. ఎంతకైనా దగ్గర పోతుంది కూడా ట్రై చేద్దాం. చలో దగ్గర పోదాం. ఇప్పుడు పాములు అవి ఇవి ఉండే అనమాట నిన్న. ఇగో చిన్న చిన్న చేపలు, చేప పిల్లలు, ఇగో చిన్న చిన్న చేప పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. చూసారు ఎట్లా దొంకుతున్నాయి వాటర్ అనేది మీదకి వెళ్ళి అట్లా దొంకుతుంది అనమాట. మా చిట్టి గాడు ఫుల్ ఎంజాయ్ చేస్తుండే ఇక్కడ. చిట్టి చూసారు కదా వాటర్ అనేది ఇట్లా వస్తూనే ఉన్నాయి అనమాట ఇక్కడ. ఇగో ఈ లోపలికి వెళ్ళి బయటికి పోతాయి. ఇది ఏ చెరువు పోతాయిరా లచ్చి వాటర్ మొత్తం? ఏ చెరువు పోతాయి వాటర్ మొత్తం?
ఈ వాటర్ మలక్పేటకు పోతాయి, ఈ వాటర్ అని మలక్పేటకు పోతాయి.
మలక్పేట. చూడు అదే కాదు, ఇగో పాము కూడా ఉంది ఈడ. ఇగో వలలో చిక్కింది పాము.
పాము ఉంది, దాంతో ఆడుతున్నారు అన్నమాట వీళ్ళందరూ ఇప్పుడు. సో గాయస్ మన వాటర్ ఫాల్స్ అయితే ఇవ్వనమాట, Thurkapally water falls అంటారు ఇది. చాలా మంది వస్తారు వీడికి, ఇప్పుడు లేరన్నమాట. వర్షం తక్కువ అయిపోయింది కదా, రాలేదు ఎక్కువ మంది. వచ్చారు చాలా మంది చేపలు పట్టుకొని వెళ్ళిపోయారు అన్నమాట. మా అన్న అయితే ఎట్లా ఆడుతున్నాడు. సో గాయస్ చూడరి ఎట్లా చేస్తారు మొత్తం వీళ్ళైతే. ఇది అన్నమాట వాటర్ ఫాల్స్ తుర్కపల్లి. ఇంకోటి ఏంటంటే కంపెనీ అనమాట.
చూసిరుగా ఈ వాటర్ ఫాల్స్ దగ్గర ఇగో చిన్న చిన్న రొయ్యలు, చిన్న చిన్న రొయ్య పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. చూడు ఇగో ఉన్నాయి, చాలా రొయ్య పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఎండ్రికాయలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇగో ఎండ్రికాయలు కూడా తిని చంపేసారు మొత్తం ఇక్కడ. చూసినా మా బావ ఎట్లా చేస్తుండో. లోపలేస్తావా? మా పొట్టి దొరుకుతూనే ఉంది. ఇగో కాటరాజు ఇక్కడ కూర్చుండు. చూసిరుగా ఇగో రెండు చేపలు ఇగో ఎట్లా చేసిర్రు వీళ్ళు. ఇగో దీంట్లో ప్యాక్ చేసేసారు చేపలు మొత్తం. ఎన్ని రెండు ఉన్నాయి. ఈ లవ్ బర్డ్స్ కపుల్స్ తెలియదు కానీ ఇగో ఇట్లున్నాయి. దీంట్లో వేసేస్తాం, ఏం చేస్తాం. ఇది చూసిరుగా అది పోతూనే ఉంది. బాయ్ బాయ్ వీటికి ఆగిపోయింది ఆడ. ఇట్లుందన్నమాట. ఇక మా వాళ్ళు మొత్తం ఆడ వెయిట్ చేసుకుంటా అది చేసుకుంటా మా వాళ్ళు ఈడ ఉన్నారు. ఇష్టంగా అది పాము ఈడ ఉందా?
లేదు లేదు, వెళ్ళిపోయినా.
అది ఇంటికి వెళ్ళిపోయింది.
ఉంటుంది.
ఈ చిన్న కుంట అనుకుంటారు కానీ ఈ కుంటలో కూడా మస్తు చేపలు ఉంటాయి. అంతేనా?
మస్తు ఉంది. ఆల్రెడీ ఆడ ఒకటి ఉంది.
ఏడుంది? ఆల్రెడీ ఈడ ఒకటి చనిపోయింది అది.
ఓ బండలకు దాచిపోయింది.
ఈ బండల కింద వీటి కింద ఉంటాయి అన్నమాట చేపలు. అది ఇదే అన్నమాట మన తెలంగాణ వాటర్ ఫాల్స్. ఇది ఏంటంటే ఎక్కడ కూడా లేదు, మన సిటీకి 30 కిలోమీటర్స్ లోపల ఉంది ఇది. చూసిరుగా వాటర్ ఫాల్స్ ఎట్లా వస్తుందో. అందరూ అనంతగిరి ఆగిరి ఈగిరి అని పోతారు, అందరు ఎక్కడ పోకోరి. తుర్కపల్లి దగ్గర ఉన్న వాటర్ ఫాల్స్కి వచ్చి మంచిగా విజిట్ చేసి ఎంజాయ్ చేసుకోరి. ఇంకో వీడియోతోని మళ్ళా కలుద్దాం. Bye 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 bye. ఇంకో వీడియోతోని మళ్ళా కలుద్దాం. బోలో water falls. Bye bye.
Bye bye. Bye bye.